హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ప్రసాదం బూరెలు చూపిస్తానండి. ఇవి 3 రోజులుగా నిలువ ఉంటాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి.
ఎందుకంటే అబద్ధాలు చెప్తున్నావు?
పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా రుచిగా ఉంటాయి. దేవుడు ప్రసాదంగా పెట్టుకోవచ్చు, మనం తినొచ్చండి. మరి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చిన్న బౌల్ తీసుకొని ఒక కప్పు నిండా మినపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని పైకల్లా నీళ్ళు పోసి 3 గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఏ కప్పుతో అయితే మనం మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు పొడి బియ్యం పిండి అండి. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కాస్త ముద్దగా కలుపుకోవాలండి. ఇది కానీ 3 గంటల సేపు నానబెట్టుకోవాలి. అంత టైం లేదంటే కనీసం ఒక గంట అయినా నానాలండి. పక్కన పెట్టుకొని పిండిని స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే మినపప్పు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు సుజీ రవ్వ అండి. దోరగా మాడిపోకుండా వేపుకొని ప్లేట్లో తీసేసుకోండి. ఇప్పుడు అదే కప్పుతో బెల్లం పొడి ఒక కప్పు వేసాను. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు అయితే 1.5 కప్పు లేదా 1.25 కప్పు అలాగే వేసుకోవచ్చు. ఇప్పుడు అదే కప్పుతో 2 కప్పులు నీళ్లు పోసి బెల్లం పూర్తిగా కరిగిపోయి ఇలా పొంగు వస్తుంటుంది కదా, అప్పటి వరకు కలుపుకొని ఒక 3 యాలకులు పొడి చేసుకొని వేసుకొని ఇప్పుడు ముందుగా వేపు పెట్టుకుని ఈ రవ్వ ఉంది కదా, ఈ రవ్వ కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలాగా ఉండలు ఎక్కడా లేకుండా బాగా కలిసిపోయే విధంగా బాగా కలుపుకోండి. ఈ హల్వా బాగా దగ్గర పడేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నిండా నెయ్యి కానీ వేస్తున్నానండి. ఇది కానీ బాగా కలిసిపోయే విధంగా బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసి పైన ప్లేట్ పెట్టి ఒక 5 నిమిషాల సేపు సిమ్ములో ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు బాగా చల్లారనివ్వండి. కొంచెం నెయ్యి తీసుకొని చేతికి అప్లై చేసుకొని ఇప్పుడు కొంచెం రవ్వ హల్వాని తీసుకొని ఎంత సైజులో కావాలో అంత సైజులో ఇలాగ రౌండ్గా బాల్స్ లాగా తయారు చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. మీకు ఎన్ని అవసరమో అన్ని చేసుకోండి. కాస్త మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చండి. నేను చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మినపప్పు చూడండి 3 గంటలు నానింది. మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, మినప్పిండి బాగా మెత్తగా ఉండాలి. ఈ విధంగా ముందుగా కలిపెట్టుకున్న బియ్య పిండిలోకి మినప్పిండి అంతా వేసుకోండి. ఈ గిన్నె కాస్త చిన్నదిగా ఉందండి, కొంచెం పెద్ద గిన్నెలోకి మార్చుకుంటున్నాను. ఈ పిండి అంతా కాస్త బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. పిండి కాస్త గట్టిగా ఉందండి, మరి గట్టిగా ఉండకూడదు, మరి పలచగా ఉండకూడదు. ఈ విధంగా మీడియంగా ఉండాలి. ఇలాగా జారుగా కలుపుకొని ముందుగా చేసి పెట్టుకున్న ఈ హల్వా లడ్డుని ఇలా పిండిలో వేసి ఇలా డిప్ చేసుకోవాలండి. ఎక్కడ లడ్డు కనిపించకుండా పిండితో కోటింగ్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ పెట్టుకొని ఒక్కొక్క బూరే నిదానంగా వేసుకోండి. ఎర్రగా కాలిన తర్వాత తీసేసుకోవటం అన్నీ సేమ్ ఇదే విధంగా చేసుకొని ప్లేట్లో తీసుకోవటమేను. దేవుడికి ప్రసాదంగా పెట్టుకోండి, మీరు తినండి. ఎంత రుచిగా ఉన్నాయో చూడండి, క్రిస్పీగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్.